క్రీస్తునందు ప్రియులారా, గమనించండి, ఉపమానాలు మన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేస్తున్నాయి. మరి ఉపమానాలు ఏ అధ్యాయంలో ఎన్నున్నాయో తెలుసుకుందాం. ఆది కాండంలో ఒక ఉపమానం రాయబడింది. అదే ఉపమానం ఆది కాండము 22 అధ్యాయంలో మొరియా పర్వతం మీద అబ్రహాము ఇస్సాకును తీసుకెళ్లి బలి ఇవ్వడము. మరి బైబిల్ గ్రంథములో దాన్ని ఉపమానంగా కొంతమంది బైబిల్ పండితులు చెప్పుకుంటూ వచ్చారు. ఇస్సాకుని బలి ఇవ్వడము, ఇస్సాకు బదులు అక్కడ పొట్టేలు దొరకడము, దానికి పునరుద్ధానానికి కొన్ని పోలికలు ఉన్నాయని మరి హెబ్రీ పత్రికలో కూడా 11 అధ్యాయం 17 వచనం నుంచి 19 వచనం వరకు మాట్లాడుతుంది దేవుని వాక్యము. క్రీస్తునందు ప్రియులారా, ముందుగానే చెప్పాం, పోలికలు అంతేగాని సాదృశ్యము, షాడో, ఇంచుమించు అలాంటిదే అని చెప్పాం. అంటే ఉపమానాలు ఏం తెలియపరుస్తాయి అంటే దేవుని యొక్క రాజ్యం యొక్క విషయాన్ని తేలికగా అర్థం చేసుకోవడానికి మనకు ఉపయోగపడతాయి. మరి నిర్గమకాండంలో ఒక ఉపమానం రాయబడింది, దాన్ని ప్రత్యక్ష గుడారము అని అన్నారు. ఈ ప్రత్యక్ష గుడారం గురించి మరి హెబ్రీ 9 అధ్యాయం 1 నుంచి 10 వచనాలు కూడాను అక్కడ క్షుణ్ణంగా రాయబడింది. కనుక గమనించండి. అలాగే న్యాయాధిపతుల గ్రంథంలో ఒక ఉపమానం రాయబడింది చెట్ల గురించి. అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల ఒక పరిస్థితిని బట్టి చెట్లు విషయమై మనుషులు పోలుస్తూ ఉపమానం చెప్పబడింది. అలాగే రెండో సమూయేలు గ్రంథంలోని రెండు ఉపమానాలు చెప్పబడ్డాయి. దేని కొరకు అంటే అవి మరి కుమారుల కొరకు, ఏమంటే ఆడగొర్రె పిల్ల కొరకు. దావీదు ఏమండి మరి అక్కడ పాపం చేసినప్పుడు యోనాతాను ప్రవక్త వెళ్ళి ఆడగొర్రె పిల్ల విషయమై చెప్పినట్టు కదా ఒకటేను. మరి ఇద్దరు కుమారుల గురించి సమూయేలు గ్రంథంలోని మరి ఉపమానాలు రెండు చెప్పబడ్డాయి. అలాగే మరి చూస్తే రాజు గ్రంథాల్లో మూడు ఉపమానాలు చెప్పబడ్డాయి. ఏంటి అని మనం చూస్తే ప్రేమైన దేవుని పిల్లరా, మరి గాయపడిన ప్రవక్త, కాపర్లేని గొర్రెలు, ఏమంటే అలాగే ముండ్ల చెట్లు, దేవదారు వృక్షాల గురించి కొన్ని ఉపమానాలు మరి రాజుల గ్రంథంలో చెప్పబడ్డాయి. మరి అలాగే యోబు గ్రంథంలో కూడా ఒక ఉపమానం చెప్పబడింది. అది ఏంటి అని మనం చూస్తే ప్రియులారా, ఐగుప్తులో నుండి తేబడిన ద్రాక్షవల్లి అంటే ఏమంటే ఐగుప్తు నుంచి త్రాబడ్డ ద్రాక్షవల్లి గురించి యోబు గ్రంథంలో కూడా ఒక ఉపమానం చెప్పబడింది. యోబు గ్రంథంలో ఒక ఉపమానం చెప్పబడింది. ఆ ఉపమానం ఏంటంటే జ్ఞానం యొక్క స్వభావము అని యోబు గ్రంథంలో ఒక ఉపమానం చెప్పబడింది, జ్ఞానం యొక్క స్వభావము. అలాగే మరి కీర్తన గ్రంథంలో ఒక ఉపమానం చెప్పబడింది. ఏంటంటే ఐగుప్తు నుండి తేబడిన ద్రాక్షవల్లి, మరి అక్కడ యోసేపు గురించి ఒక ఉపమానం చెప్పబడింది. అలాగే పిల్లరా, మరి యెషయా గ్రంథంలో, ప్రసంగి గ్రంథంలో చూస్తే, ప్రసంగి గ్రంథం చూస్తే చిన్న పట్టణం గురించి ఒక ఉపమానం చెప్పబడింది.
ఏంటి ప్రసంగి గ్రంథంలో ఒక ఉపమానము, అలాగే యెషయా గ్రంథంలో 2 ఉపమానాలు చెప్పబడ్డాయి. యెషయా గ్రంథంలో చెప్పబడిన ఉపమానాలు ఏంటంటే ఏమండి, మరి యజమాని యొక్క దొడ్డి, అలాగే యజమాని యొక్క ద్రాక్ష తోట గురించి మరి అక్కడ చెప్పబడింది. యజమాని దొడ్డి ఏమండి, గాడిద తన యజమాని ఆ దొడ్డి అక్కడ ఇశ్రాయేలు ప్రజల్ని జ్ఞాపకం చేస్తూ ఇశ్రాయేలు ప్రజలు ఎలాగా దేవుని విడిచి తన యజమాని విడిచి ఎట్లాగైతే దేవుని విడిచి వాళ్ళు తిరిగిపోతున్నారో ఆ విషయంలో యెషయా ప్రవక్త ద్వారా మరి 1వ అధ్యాయంలోని యజమాని దొడ్డి అనే ఉపమానము చెప్పబడింది. అలాగే మరి యెహోవా ద్రాక్ష తోట అనే ఒక ఉపమానం 5వ అధ్యాయంలో మరి 1వ వచనం చెప్పండి. మరి దేవుడు ద్రాక్ష తోట వేస్తున్నప్పుడు దానికి ఎలా చేస్తాడు, ఎలా కడతాడు అనే విషయాన్ని ఉపమాన రూపంలో చెప్పబడింది. అలాగే పిల్లలు యిర్మీయా గ్రంథంలో చూస్తే మనం అక్కడ 9 రకమైన ఉపమానాలు రాయబడి ఉన్నాయి. యిర్మీయా గ్రంథంలో 9 రకమైన ఉపమానాలు రాయబడ్డాయి. ఏంటి అని మనం చూస్తే ప్రియులారా, బాదమ చెట్టు పువ్వులు మసులుచున్న బాణ అనే ఒక ఉపమానము, అలాగే ప్రియులారా అవిసెనార నడికట్టు అనే ఒక ఉపమానము, అలాగే ద్రాక్షారసం నింపబడిన ఏమండి సిద్ధి అనే ఒక ఉపమానము, అలాగే మరి కుమ్మరిను జిగటమన్ను. యిర్మీయా గ్రంథం మనం ఎక్కువ గమనిస్తాము. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ఎలా దూరం అయిపోయారు, వారి విషయంలో దేవుడు ఏది చేస్తున్నాడు. అక్కడ కుమ్మరి విషయంలో కూడా మనం జాగ్రత్తగా గమనిస్తే యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయంలో జిగటమన్నైన ఏమండి కుండని ఎలా అయితే కుమ్మరి మరలా మరలా తీసి సారి మీద వేసి కుండలు తయారు చేస్తాడో, అనేక మార్లు చేతిలోంచి జారిపోతున్న కుండ ఏమండి ఇశ్రాయేలు ప్రజలు కుండ వల్లే దేవుడి చేతిలోంచి జారిపోతుంటే దేవుడు మరలా కుమ్మరి వల్లే ఆ కుండని సారి మీద చేసినట్లుగా మరి తన ఇష్టమైన పాత్రగా చేసినట్టుగా మనం అక్కడ చూస్తున్నాం. మరి దేవుడు ఇశ్రాయేలు ప్రజల విషయమై ఏంటి అక్కడ మాట్లాడుతున్నాడు. అలాగే ప్రియులారా మనం గమనిస్తున్నాం ఇంకా ద్రాక్షారసంతో నింపబడిన సిద్ధి, మరి కుమ్మరివారి కుండ, మరి పగలగొట్టబడిన కూజ, ఇది కూడా ఇశ్రాయేలు ప్రజల యొక్క దేవునికి వ్యతిరేకతల గురించి అక్కడ ప్రవక్త ద్వారా మరి మాట్లాడుతున్నాడు. అలాగే పిల్లల 2 గంపల అంజూర పండ్లు, ఏమండి 2 గంపల అంజూర పండ్లు ఎలా కుళ్ళిపోయేవి, ఆ మంచి గంప చెడ్డ గంప గురించి అక్కడ మాట్లాడుతున్నాడు. అలాగే మరి క్రోధపు పాత్ర గురించి మాట్లాడతాడు యిర్మీయా గ్రంథంలో. అలాగే ప్రియులారా మరి కాడి పలుపు ఏంటి ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. అలాగే పాతి పెట్టబడిన ఏమండి రాళ్ళు గురించి కూడా మాట్లాడతాడు అక్కడ. చూడు అలా మనం గమనిస్తే ప్రియులారా మరి యిర్మీయా గ్రంథంలో ఏమండి యెహెజ్కేలు గ్రంథంలో కూడా కొన్ని ఉపమానాలు రాయబడ్డాయి. ఎన్ని అని మనం చూస్తే యెహెజ్కేలు గ్రంథంలో సుమారుగా 21 ఉపమానము రాయబడింది. మరి యెహెజ్కేలు గ్రంథము ప్రియులారా నశించిపోయిన ఇశ్రాయేలీయులు గురించెను, అట్లాగే మరి పరలోకముకు సాదృశ్యమును, దేవదూతల గురించి, పరలోక దర్శనాలు, పరలోక మర్మములు, మరి యెహెజ్కేలు గ్రంథంలో పరలోక దర్శనములు, పరలోక మర్మములు ఏమండి, మరి ప్రకటన గ్రంథానికి యెహెజ్కేలు గ్రంథానికి దగ్గర దగ్గర సంబంధం ఉంటుంది. మరి యెహెజ్కేలు గ్రంథంలో కూడాను తీర్పు గురించి కూడాను ఒక దగ్గర ఉంటుంది. ఏమండి, తీర్పు గురించి కూడా చెప్తాడు. సుమారు యెహెజ్కేలు గ్రంథంలో 21 ఉపమానాలు చెప్పుతూ అక్కడ ప్రియులారా క్షారము చేయబడిన ఏమండి తల మరియు గడ్డం గురించి, ఇశ్రాయేలు ప్రజల గురించి, అలాగే దేవుని ఆలయంలో దుష్టత్వం ఎలా వచ్చింది అనే ఉపమాన రీతిలో కూడా యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు చెప్తున్నాడు. అలాగే ప్రియులారా మనం చూస్తున్నాం లేఖని సిరాబుడ్డి అని ఒక ఉపమానం యెహెజ్కేలు గ్రంథము 18 ఏంటి యెహెజ్కేలు గ్రంథము 9 అధ్యాయము 11 అధ్యాయంలో ఉంటాయి. అవి ఏంటంటే లేఖని సిరాబుడ్డి అంటే ఏంటంటే అక్కడ మనం గమనిస్తాం ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు తన ఇష్టమైన వారికి ఒక లేఖనాలు రాసిన ఒక వ్యక్తి ద్వారా పరలోకపు దర్శనము యెహెజ్కేలు కనబడుతుంటది. వారి మీద చేతువ్రాత రాయబడుతుంది, వారిని శిక్షించడంట. అంటే జడ్జిమెంట్ డే, తీర్పు దినాన్న ఎవరైతే ప్రభువుకి ఇష్టలుగా ఉంటారో, ప్రభువుని నమ్మకంగా ఉంటారో, ప్రభువు వారిని ఇష్టపడతారు, వారికి ఒక ముద్ర వారి మీద ఏమంటే రాయబడద్ది. ఏమండి దాని గురించి మరి ప్రభు చిత్తం అయితే ముందు ముందు మనం ఆ లేఖన సిరబుడ్డి అంటే క్షుణ్ణంగా మనం నేర్చుకుందాం, తెలుసుకుందాం. జడ్జిమెంట్ గురించి కూడాను మనకు తెలియపరచబడద్దు. అంతేకాదు పిల్లారా, మరి గొప్పగా తప్పించుకొని పోవుటకు ఏమండి కొన్ని ఉపమానం, అలాగే ద్రాక్ష చెట్టు కర్ర, మరి వేశ్య అనే భార్య, అలాగే పిల్లల గొప్ప పక్షిరాజు, ఆడు సింహములు మరి దాని పిల్లలు, ఏమండి పెరికి వేయబడిన ద్రాక్షవల్లి, ఇద్దరు సహోదరులు, పొయ్యి మీద ఉదుకుచున్న కుండ, ఏమండి ప్రవక్త యొక్క మృతురాలైన భార్య, అలాగే లెబానోను దేవదారు వృక్షము, విశ్వాసం లేని కాపరుల గురించి కూడా మరి యెహెజ్కేలు ప్రవక్త రాస్తున్నాడు, విశ్వాసం లేని కాపరులు. అలాగే పిల్లల ఎండిపోయిన ఎముకలు రెండు ఉన్న లోయ, ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాన్ని, అలాగే క్రైస్తవుల యొక్క ఆత్మీయ జీవితాన్ని ఎలా ఎండిపోయిన స్థితిలో ఉన్నారో, ఏమండి ఎండిపోయిన లోయ గురించి, లోయలో ఉన్న ఎముకల గురించి మరి యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే పిల్లల రెండు కర్ర తునకలు, రెండు కర్ర తునకలు రెండింటి గురించి, అలాగే ఉబికి పారుచున్న నీళ్లు, అలాగే బ్రహ్మాండమైన ఏమండి ప్రతిమ గురించి దానియేలు గ్రంథంలో చెప్పబడుద్ది. ఏమండి దానియేలు గ్రంథంలో పిల్లరా మనం చూస్తే అక్కడ ఏంటంట 4 ఉపమానాలు చెప్పబడ్డాయి దానియేలు గ్రంథంలో. ఏమండి దానియేలు గ్రంథంలో 4 రకాల ఉపమానాలు ఏంటి అని మనం చూస్తే ప్రియులారా, ఏమండి బ్రహ్మాండమైన ప్రతిమ, అలాగే బ్రహ్మాండమైన చెట్టు, అలాగే 4 మిక్కిలి గొప్ప జంతువులు, మరి పెట్రోలు మరియు మేకపోతు. హోషేయ గ్రంథంలో ఒక ఉపమానం చెప్పబడింది, అది వేశ్య అయిన భార్య. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు అక్కడ హోషేయ ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. ఒక వేశ్య అయిన స్త్రీని తీసుకొచ్చి వివాహము చేసుకున్నప్పుడు ఆవిడ ఎన్ని మార్లు ఆ ప్రవక్త విడిచి వెళ్తుంది, విడిచి వెళ్తుంది. నా జనులు కూడా అలాగే ఉన్నారని ఆ హోషేయ ప్రవక్త ద్వారా మరి వేశ్య అయిన భార్య ఒక ఉపమానం ద్వారా ఇశ్రాయేలు ప్రజల విషయమే దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియమైన దేవుని పిల్లారా, మన విషయం కూడా ప్రతి ఉపమానం ఇశ్రాయేలు స్థానంలో మన క్రైస్తవులు మనం పెట్టుకొని మనం ఏ స్థితిలో ఉన్నామో మనం మన లెక్క చూసుకోవాలి. అలాగే ప్రియమైన దేవుని పిల్లారా, మనం చూస్తే మరి జెకర్యా గ్రంథంలో చూస్తాము, సుమారుగా జెకర్యా గ్రంథంలో 10 ఉపమానాలు రాయబడ్డాయండి. జెకర్యా గ్రంథం మొత్తంలో 10 ఉపమానాలు రాయబడ్డాయి. ఏంటంటే పిల్లలు, మనం అక్కడ చూస్తాం కదా, జెకర్యా గ్రంథంలో గుర్రము మరియు గుంజి ఏమండి గుంజి చెట్లు, 4 కొమ్ములు మరియు 4 ఏమండి కంసాలు, అలాగే పిల్లల కొలమానులు, అలాగే మరి యాజకుడైన హోషేయ యొక్క ఉపమానములు, అలాగే సువర్ణమైన దీపస్తంభములు, ఎగిరిపోతున్న పుస్తకము, కొలతోము మరియు స్త్రీ, 4 యుద్ధ రథములు, కిరీటములు, సాధ్యము మరియు సాధన శబ్దము, ఇలాగా అనేకమైన ఉపమానాలు చెప్తూ వచ్చారు. మనం చూస్తున్నాము పాత నిబంధనల ఉపమానాలన్నీను దేవుని రాకడకును, అలాగే ప్రియులారా యేసు ప్రభు యొక్క పునరుద్ధానం కొరకును, అలాగే ఇశ్రాయేల్కి దేవునికి ఉన్న దూరత్వాన్ని బట్టి ఇశ్రాయేలు దేవునికి ఏ విధంగా ఉన్నారని చెబుతూ, మరి దేవుడు తనకి ఇష్టమైన వారిని పరలోకం చేర్చడం కొరకు వారిని ఎలాంటి ముద్ర వారి మీద వేస్తున్నాడు అని చెబుతూ, పరలోకపు దర్శనాలు కూడా చూపిస్తూ పరలోకంలో ఏ విధంగా ఉంటది, ఎలా ఉంటది అని మరి పాత నిబంధనలు మొత్తము మనం గమనిస్తుంటాం. దేవుని రాకడ గురించి, రెండో రాకడ గురించి, పరలోకము గురించి, ఏమండి యాజకుల గురించి, అబద్ధ ప్రవక్తల గురించి అనేకమైన ఉపమానాలు మరి మన పాత నిబంధన ఓల్డ్ టెస్టిమెంట్ లో చూస్తాం. మరి క్రొత్త నిబంధనకు వస్తే యేసు ప్రభు వారు రాసిన ఉపమానాలు ప్రియులారా, మరి మత్తయి సువార్తలు చూస్తే సుమారు 21 ఉపమానాలు రాయబడ్డాయి. ఒక్క మత్తయి సువార్తలోనే 21 ఉపమానాలు. జాగ్రత్తగా గమనించండి. మత్తయి రాసినవి, మార్కు రాసినవి, లూకా రాసినవి, ముగ్గురు ముగ్గురు ఒక చోట మత్తయి రాసినవి కొన్ని ఉపమానాలు మార్కు రాశాడు, లూకా రాశాడు. కొన్ని లూకా రాసిన మత్తయి రాలేదు, మార్కు రాలేదు. కొన్ని మత్తయి రాసినవి అసలు ఎవరు రాయలేదు, మత్తయి మాత్రం రాశాడు. మత్తయి ఎక్కువ రాశాడు, అలాగే లూకా ఎక్కువ రాశాడు, మార్కు మాత్రం రెండే రాశాడు. గమనించండి ప్రియమైన దేవుని పిల్లారా, మరి ఉపమానాల్లోని మరి మత్తయి సువార్తలో సుమారు 21 ఉపమానాలు మత్తయి గారు మరి ప్రభుతో ఉండి తను వినిన రాసిన ఉపమానాల్లో మొదటగా వరదల్లో 2 ఇళ్ళు, ఏమండి వరదలో కొట్టిపోతున్న ఇల్లు గురించి రాశాడు. అలాగే మరి విత్తువాని ఉపమానం కూడా మత్తయి గారు రాశారు, మార్కు గారు రాశారు, లూకా గారు రాశారు. మరి వరదల్లో 2 ఇళ్ళ గురించి మత్తయి గారు రాశారు, లూకా గారు కూడా రాశారు. అలాగే రక్షకుని పొలము సాతాను గురుగులు అంటే పొలములోని రైతు విత్తనం విత్తినప్పుడు సాతాను గురుగులు ఎలా ఎత్తింది, దీన్ని మనం గమనిస్తే ప్రియమైన దేవుని పిల్లలు, దేవుడు రాజ్యంలో సాతాను పిల్లలు, దేవుని రాజ్యంలో దేవుని పిల్లలతో కలిపి సాతాను పిల్లలు అంటే గురువులు, దేవుని పిల్లలు, సాతాను పిల్లలు అలా కలిసి ముందుకు సాగుతున్నారు. ఆ విషయంలోనూ ఏమండి మరి మత్తయి గారు రాశారు ఏమండి. అలాగే గొప్ప ఆవగింజ ఉపమానము అంటే పరలోకపు ఉపమానాలు ఎక్కువ రాసి వచ్చారు ఇక్కడైనా మత్తయి గారు. ఇందులో మత్తయి గారు రాశారు, మార్కు గారు రాశారు, లూకా గారు రాశారు. ఏమంటే ఆవగింజ ఉపమానం, గొప్ప ఆవగింజ పరలోకముకు ఏమంటే సాదృశ్యంగా రాశారు. అలాగే పొలములో దాచబడినటువంటి ధనము గురించి మత్తయి గారు రాశారు, ఇంకెవరు రాయలేదు. పొలములో దాచబడిన ధనం అంటే పరలోకములో దాచబడిన ధనము, పొలంలో దాచబడిన ధనం అంటే ఒక సాదృశ్యంగా అక్కడ చెప్పుకుంటూ వస్తారు. మత్తయి గారు ఎక్కువగా సువార్తలో ప్రియమైన వాళ్ళ పరలోక సంబంధమైనటువంటి సాదృశ్యము ఉపమానాలు, అదేవిధంగా విశ్వాసము గురించి, అలాగే ప్రార్థన గురించి ఏమండి ఎక్కువగా అందులో మనకు కనబడుతుంటాయి. మరి చూస్తాము అమూల్యమైన ముత్యము అని గురించి మత్తయి గారు ఉపమానం రాస్తున్నారు. అమూల్యమైన ముత్యము అంటే ఇవన్నీ ఆత్మలకి సంబంధించిన, పరలోకకు సంబంధించిన. అలాగే నానా విధమైన చేపలు, మరి సముద్రమని లోకంతో పోల్చి, వలతో దేవుని వాక్యాన్ని పోల్చి, ఆత్మలు చేపలతో పోలుస్తూ నానా విధమైన ఏమంటే చేపలు, ఏమంటే వలలు, సముద్రము, ఆ ఉపమానం మత్తయి గారు మాత్రం రాస్తూ ఉన్నారు. ఏమండి అలాగే పాత బట్ట మరియు పాత దుస్తుల గురించి మత్తయి గారు రాశారు, మార్కు గారు రాశారు, లూకా గారు రాశారు. అలాగే ప్రియులారా, మరి పిలుపులాట లాడుకోటకు పిల్ల కాయలు తరము కాదని మత్తయి గారు లూకా గారు మాత్రం రాశారు, ఇది మార్కు గారు రాయలేదు. పిల్లలు మరి గమనిస్తున్నామంట ఏమండి, తన దాసుని యొక్క లెక్క చూచుకున్న వారి ఒకడు ఏమండి లెక్క, దాసుని యొక్క లెక్క చూసుకోవడం అంటే దేవుడిచ్చిన దానికి లెక్క ఉంటుంది తప్పనిసరి. ఆ ఉపమానం కూడాను మత్తయి గారు రాస్తున్నారు. అలాగే పిల్లల ఊడ్చబడిన నీళ్లు మరియు 7 అపవిత్రాత్మలు. ఒక హృదయము ఊడ్చి ఉంటే ఎలాంటి అపవిత్రాత్మ ఒకటి వెళ్ళిపోయి దానికన్నా చెడ్డ 7 అపవిత్రాత్మలు తీసుకొస్తావో ఒక చిన్న 4-5 వచనాలు ఉపమానంగా మరి మత్తయి గారు రాస్తున్నారు. అలాగే లూకా గారు కూడాను ఒక 4-5 వచనాల్లో మరి లూకా గారు కూడా మరి ఊడ్చబడిన నీళ్ళ గురించి మంచి ఉపమానం రాశారు. అలాగే పాపము చేస్తున్న దాసుడు మరియు తిరిగి వచ్చిన యజమానుడు మత్తయి గారు మరి లూకా గారు రాసిన ఉపమానం ఇది. మత్తయి గారు లూకా గారు కూడా రాశారు. ఎవరంటే పాపము చేయుచున్న దాసుడు మరియు తిరిగి వచ్చిన యజమానుడు. అలాగే పిల్లరా, ద్రాక్ష తోటలో పనివాడు, దేవుని ఏమిటి రాజ్యము ద్రాక్ష తోట, పనివాడనగా దేవుని సేవకుడు ఎలా ఉన్నాడు ఆయన ఉద్దేశంతో ఏమండి మరి మత్తయి గారు మాత్రమే ఒక సువార్తలో మరి ద్రాక్ష తోటలో పనివాడని ఉపమానం రాయబడింది. అలాగే పిల్లరా, మనసు మార్చుకున్న ఇద్దరు కుమారులు, మత్తయి గారు రాసినటువంటి ఈ ఉపమానంలో ఇద్దరు కుమారులు తన తండ్రి కుమారులకి పని అప్పు చెప్పినప్పుడు పెద్ద కుమారుడు వెళ్తానని చెప్తాడు, వెళ్ళనంటాడు, వెళ్ళనంటాడు కానీ వెళ్తాడు. చిన్న కుమారుడు వెళ్తానంటాడు కానీ వెళ్ళడు. ఇద్దరిలో ఎవరు విధేయులు అని అక్కడ మంచి ఉపమానం ఉంటుంది పిల్లరా. మరి ఇద్దరు కుమారుల విషయం అది, మనసు మార్చుకున్న కుమారుడు. అలాగే ద్రోహులైన కాపులు, మరి ద్రాక్ష తోట కాస్తున్న కాపులు ద్రోహులు అయిపోయారు. యజమానుడి ద్రాక్ష తోటని యజమానికి అప్పచెప్పడానికి యజమానుడు తన కుమారుని పంపినప్పుడు తన కుమారుని రాళ్ళతో కొట్టి చంపారు. అదొక చక్కటిగా ఉపమానం పిల్లరా. మరి మత్తయి గారు రాశారు, మార్కు గారు రాశారు, లూకా గారు కూడా మరి విషయాన్ని ఎంతో క్షుణ్ణంగా రాసుకుంటూ వచ్చారు. అలాగే పిల్లరా, పెండ్లు వస్త్రము ధరించుకున్న అతిథి, మరి పరలోకంలో ఏమంటే పెండ్లు మీదకి వెళ్ళినప్పుడు పెండ్లు వస్త్రం లేక ఎలా వెళ్తాం? అలాగే పరలోకంలో నీతి వస్త్రాలు, పరిశుద్ధత వస్త్రాలు, మారు మనసన్న వస్త్రాలు లేకున్నా పరలోకం మనం వెళ్ళలేం. ఒకవేళ అలా వెళ్తే ఎట్లంటే వెలుపూట చీకటిలో పడివేయబడిన అని ఒక మంచి వర్తమానం అండి, మంచి ఉపమానము. ఎవరు రాశారంటే ఇది మరి మత్తయి గారు రాశారు. అలాగే పిల్లలు ముగ్గురు దాసులు వారి తలంతులు, ముగ్గురు దాసులకి తలంతులు ఇచ్చారు, అది కూడా మత్తయి గారు రాశారు. మరి మేకల నుండి గొర్రెలను వేరుపరచుట, మేకలు అనగా ఏమండి సాతాను సంబంధులు, గొర్రెలు అనగా దేవుడి సంబంధులు, వాళ్ళు ఎలాగా ఏర్పాటు చేయాలి అనేది మరి మత్తయి గారు ఉపమానం ద్వారా చెప్పి యేసు ప్రభు చెప్పిన ఉపమానము మత్తయి గారు రాయడం జరిగింది. అదే పిల్లలు మరి మార్కు సువార్తలు చూస్తాము. మరి ఇక్కడ మార్కు గారు క్షుణ్ణంగా సింపుల్ గా చెప్తాడు ఏంటంటే సాతాను బంధించడము, పరలోక రాజ్యం ప్రకటించడము, పరలోకం గురించి తెలుసుకోవడం. సాతాను బంధించడము, దేవుడి రాజ్యం గురించి తెలుసుకోవడము, పరలోకము గురించి తెలుసుకోవడం. ఎంత చక్కగా అంటే బలవంతుడిని బంధించడం అంటే లోకంలో బలవంతుడు ఎవడు? సాతాను. బలవంతుడిని బంధించటాన్ని ఉపమానాన్ని మరి మార్కు గారు క్షుణ్ణంగా రాసుకుంటూ వచ్చారు. ప్రభు చెప్పింది వింటూ రాశారు. తర్వాత మరి పంట విత్తనములు చల్లుట అంటే విత్తనం చల్లి మరి కోత కాలంలోని దాన్ని ఏం చేస్తాం మనము? కోత కోస్తాము. మరి దేవుడు రాకడ గురించి ఏమంటే కోతకాలం గురించి మరి చక్కగా రాసుకోవచ్చు. అలాగే పుల్లని పిండి మరియు పులిసిపోయిన పిండి పరలోక రాజ్యము. అనేక మంది దేవుని రాజ్యంలో మరి శాస్త్రులు పరిశీలి అజనాన్న పులిసిపోయిన వారు ఉన్నారు. ఈ రోజు మనం కూడా అనేక మంది అలాగే ఉన్నాం. పులిసిపోయిన వారు ఎందుకు ఉపయోగం లేదు. అది ఒక ఉపమానం చక్కగా మార్కు గారు మరి చెప్పుకుంటూ వచ్చారు. మరి అట్లే పిల్లరా, మరి లూకా గారు చూస్తే 14 రకాల ఉపమానాలు రాశారు. లూకా గారు 14 ఉపమానాలు రాశారు. అందులో ఒకటి పిల్లరా, మరి 50 మరియు 500 దానారం వచ్చిన ఇద్దరు రుణస్తుల గురించి మాట్లాడుతూ వస్తారు. చూడండి, ఒకడు 50 దానారంలో వచ్చి ఉన్నాడు. వాటిని ఏమండి వెళ్ళి యజమానుడు క్షమించమంటే క్షమిస్తాడు. ఇంకొకటి 500 దేనాలు వచ్చి ఉంటే 500 దేనాలు వచ్చి ఉంటే ఇవ్వలేకపోతే యజమానుడు క్షమిస్తాడు. 50 దేనాలు ఇవ్వాల్సిన వెళ్ళి వాటిని పిల్లరా బలవంతంగా ఏమండి కొట్టి హింసించి లాక్కుంటాడు. గమనించండి. మరి ఈ యొక్క ఉపమానం గురించి మరి లూకా గారు చాలా క్షుణ్ణంగా రాస్తారు. అలాగే మరి మంచి సమరయుడు గురించి కూడా లూకా గారు రాస్తూ వచ్చారు, మంచి సమరయుడు గురించి. అలాగే తప్పించుకోలేని స్థితిలో గల వెలుగువాడు గురించి, అలాగే పిల్లరా మీ దీపం వెలిగింపనీయుడి, అలాగే ఫలించి అంజూరపు చెట్టు గురించి, పెండ్లి విందున అగ్రపీఠమును కూర్చుండవద్దు, మరి గొప్ప విందు ఇద్దరు బుద్ధిహీనులు మరియు ఒక భార్య విధేయుడైన భర్త. అలాగే పిల్లలు తప్పిపోయిన గొర్రె మరియు ఏమండి గొర్రె గురించి చెప్పుకొచ్చాడు. అలాగే మరి వెండి నాణ్యం గురించి, అలాగే పిల్లరా తప్పిపోయిన కుమారుడు గురించి కూడాను మరి మార్కు గారు చాలా క్షుణ్ణంగా రాసుకొచ్చారు. అలాగే గృహ నిర్వాహకుడి యొక్క యుక్తి గురించి కూడాను లూకా గారు చాలా బాగా రాశారండి. మరి ధనవంతుడు మరియు బీదవాడు గురించి కూడా, బీదవాడు లాజరు గురించి కూడాను మరి ఇక్కడ లూకా గారు రాస్తున్నారు. ధనవంతుడు లాజరు గురించి మరి పరలోక దర్శనం గురించి ఎంతో క్షుణ్ణంగా రాసుకుంటూ వచ్చారు. అలాగే మనకి ఉన్నతమైన సంబంధించి తక్కువగా మనకి ఉన్నతమైన అనిపించిన విధాన్ని తక్కువగా ఎంచుకోవడము పిల్లరా. మరి అలాగే విధవరాలు అన్యాయస్తులు న్యాయాత్మ దగ్గర ఎలా గోజాడుతుంది దాని గురించి కూడా లూకా గారు మరి రాసుకుంటూ వస్తారు. మరి పరిసయ్యుడు సుంకర ప్రార్థన గురించి, అలాగే ముగ్గురు దాసులు ఏమండి మీనాలం గురించి రాసుకుంటూ వస్తారు పిల్లరా. మనకి మనం గమనిస్తాము మరి పత్రికల్లో కూడా సుమారు 16 ఉపమానాలు రాయబడ్డాయి. ఏంటంటే ఒకటి గొప్ప పాత్ర పిల్లరా, మరి ఇది అలాగే మరి కొన్ని ఉపమానాలు ఒలివ చెట్టు గురించి, ఇద్దరు స్త్రీలు కుమారుల గురించి, దేవుని సర్వాంగ కవచం గురించి, వాగ్దాన దేశం గురించి, అలాగే రెండు కొండల లేదా పర్వతాల గురించి, అలాగే పిల్లల నాలుగు గురించి, నాలుగు ఎలాంటిదని యాకోబు పత్రికలో రాస్తాడు. మరి 7 సువర్ణ దీపస్తంభం గురించి ప్రకటనలో రాయబడుద్ది. అలాగే 4 అశ్వికులు ఏమండి హింసించబడిన స్త్రీ, 7 తలలు మరియు 7 కొమ్ములు ఏమండి ఎర్రని మహాఘట సర్పం గురించి చక్కగా ప్రకటన గ్రంథంలో రాయబడుద్ది. రక్త పిశాసైన మహావేశ్య, రక్త పిశాసైన మహావేశ్యలో ప్రకటన గ్రంథములో ఏమండి యోహాను గారు రాసుకుంటూ వస్తున్నారు. గర్విష్ఠురాలైన రాణి గురించి కూడా రాసుకొచ్చారు. మరి పరిశుద్ధమైన వివాహము వధువు సంఘం గురించి అసలు వివరం అదేనండి. మరి చివరగా పరిశుద్ధమైన వివాహపు వధువు గురించి అన్ని ఉపమానాల తర్వాత లాస్ట్లో దాని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే అది ఏమండి పరలోకము కొరకు సిద్ధపడి ఏంటి మరి పెండ్లు కుమారుడు వివాహముకు మనమందరము పాలు పొందాలని గమనించండి. మరి యేసు ప్రభు వారు వారికి ఉపమానం లేకుండా ఏది కూడా వారికి బోధించలేదు. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, ఇన్ని రకాలైన ఉపమానాలు మీకు ఏ గ్రంథంలో ఎందుకు రాయబడింది, ఎన్ని రకాల ఉపమానాలు ఉన్నావో మీకు తేటగా మరి యొక్క వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క Emmaus Institute of Theology Bible College తరపున ఈ ఉపమానాలు లోతైన వివరణ మీకు అందిస్తున్నాం. కనుక ఈ విలువైనటువంటి ఈ యొక్క ఉపమానాల యొక్క సందేశాన్ని మీరు దయచేసి మిస్ కావద్దు. తదుపరి మనం ఇంకా ఉపమానాల్లోకి ముందుకు వెళ్దాం. మరి ఇప్పుడు చెప్పబడిన ఉపమానాలు అన్ని విషయాల్లో క్షుణ్ణంగా మేము బైబిల్ పండితులు ఏం చెప్తున్నారో దాన్ని కూడా తీసుకొని దేవుడు మాకు ఇచ్చిన ఆలోచనని రెండు జోడించి మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాం. కనుక మరి దయచేసి మా కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తాం. మరి సెలవు.